Hi hello friends, lovely Ramya lovely ఛానల్కి స్వాగతం. మనం పిండి చారు చేసుకునే విధానం: వంకాయలు, ఆలుగడ్డలు, రెండు టమాటాలు, ఒక పెద్ద క్యారెట్, బెండకాయలు, ఆనపకాయలు, కరివేపాకు, మనకు పసుపు కొంచెం, బగారా మసాలాలు ఉంటాయి కదా అవండి, ధనియాల పొడి, చికెన్ మసాలా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ మిక్సీలో వేసుకుంది, రెండు కప్పుల నిండా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు, తగినంత ఉప్పు, మూడు టీ స్పూన్ల ఆయిల్, శనగపిండి. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం, బా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసి దానిలో పువ్వు, బగారా మసాలాలు అన్నీ వేసుకోవాలండి. బగారా మసాలాలు అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం దీంట్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వంకాయలు, ఆలుగడ్డలు, ఆనపకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే ఇవి చాలాసేపు ఉడుకుతాయి కాబట్టి ఇవి స్టార్టింగ్లోనే వేసుకోవాలి. ఇందులోనే మిగిలినవన్న క్యారెట్, బెండకాయ, టమాటా ముక్కలు అన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కాస్తంత కొంచెం సరిపడా కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
గ్యాస్లో ఫ్లేమ్ పైన పెట్టుకొని కలుపుతూ ఉంటే కింద అడుగున మనకు మాడకుండా ఉంటుంది. సరిపడా కొంచెం ఉప్పు వేయాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేయాలి. అలాగే బాగా కలుపుకోవాలి. ఆ కారం మొత్తం ఈ కూరగాయలకు పట్టాలి కాబట్టి బాగా కలుపుతూనే ఉండాలి. మనం ఎంత స్లోగా ఓపికతోటి లో ఫ్లేమ్ పైన చేసుకుంటే కూర అంత టేస్టీగా అవుతుందండి. ఇలా ఉడకాలండి. కూరగాయలు మంచిగా మనకు ఉడుకుతున్నప్పుడు, మంచిగా కలర్ కనిపిస్తున్నప్పుడు దీంట్లో మనం కొంచెం చింతపండు గుజ్జు ఉంది కదండి, అది వేసేసుకోవాలి. రెండు కప్పులు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు వేసుకున్న తర్వాత ఇలా చింతపండు గుజ్జు మొత్తం ఇలా మసులుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక రెండు గ్లాస్ వాటర్ వేయాలి. దీంట్లోనే మనం ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం శనగపిండి ముందు తీసుకున్నాం కదా, దాంట్లో వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఉండలు లేకుండా ఇందులో పోసేసుకొని మంచిగా కలపాలి. వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఇలా చారు మనకి పైకి ఇలా మసులుతూ వస్తుంది. కూరగాయలు లేవో ఉడికాయో లేదో చూసుకొని మనం ఇందులో కొంచెం కొత్తిమీర వేసి దించేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేనందుకు నేను వేయట్లేదు, నేను అందుకోసమే ధనియాల పొడి వేసాను కదా. Thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే.